హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు కదా. ఈరోజు వంజరం చేప తెచ్చారండి. అదే ఓవెన్లో పెట్టి గ్రిల్ చేస్తున్నామండి. దానికి కావలసిన పదార్థాలు: ఒక బౌల్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, చేపల మసాలా, అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కలపాలండి. అది కలిపాక ఆ మసాలాలో కొంచెం ఆయిల్ వేసుకొని, వాటర్ వేసుకొని, కొంచెం మసాలా ముద్దలా చేసుకుని దానికి చేపలు పట్టించాలండి. ఇలా చేపలు పట్టించాక అది గ్రిల్ తీసుకొని దానిపైన చేపలు పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఓవెన్లో పెట్టాలండి. ఓవెన్లో పెట్టి గ్రిల్లో పెట్టి 9 మినిట్స్ పెట్టాలి. 9 మినిట్స్ అయ్యాక మళ్ళీ 2 టైమ్స్ 3 టైమ్స్ పెట్టాలండి గ్రిల్లోనే. అలా చేసాము. ఎప్పుడు బాగానే వచ్చేవి, ఈసారి కొంచెం తేడా అయ్యిందండి, ఏమైందో తెలియదు. ఓవెన్లో పెట్టి తీసాక ముక్క విరిపి చూసాక అసలు కొంచెం కొంచెం కూడా కుక్ అవ్వలేదు. మళ్ళీ ఏం చేస్తామంటే ఇలా కళాయిలో ఆయిల్ పెట్టుకొని స్టవ్ పైన చేపలు వేసుకొని మళ్ళీ కుక్ చేసాం. అప్పుడైతే బాగా వచ్చాయండి. స్టవ్ పైన బాగా ఉడికాయి. ఓవెన్లో అయితే అంతగా సెట్ అవ్వలేదు. ఎప్పుడు బాగానే వస్తుంది, ఈసారి మరి ఫెయిల్ అయ్యింది. ఇలా చేసి పెట్టుకున్నామండి.